The lord. యేసుక్రీస్తు వారి శుభకరమైన నామం పేరట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానాలను మనకు దయచేస్తున్న దేవునికి వందనాలు. యూట్యూబ్లో లింక్ని ఓపెన్ చేసి చూసినప్పుడు మీకు ప్రతిరోజులాగే నా స్వరంతో వాగ్దానం అందించబడుతుంది. మీరు వీడియో మీద క్లిక్ చేస్తే గూగుల్ వాయిస్ వినబడుతుంది, దయచేసి గమనించగలరు. ప్రతిరోజు ఈ మాటలతో ఏకీభావం మీకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని కలిగించేదిగా ఉందని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఈ లోకమే నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. ఈ లోకమే నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. నీ ప్రేమలేని జీవితం ఏనాటికైనా శూన్యం. నీ ప్రేమలేని జీవితం ఏనాటికైనా శూన్యం. అందాలు ఎన్నెన్నో ఉన్నా, ఆనందమెంతో ఉన్నా, నీ సేవలోనే దివ్యానుభూతి ఇంకెందు లేదు దేవా. నీ సేవలోనే దివ్యానుభూతి ఇంకెందు లేదు దేవా, ఇంకెందు లేదు దేవా, ఇంకెందు లేదు దేవా. హల్లెలూయా. చాలా చక్కని పాట, నిజమే కదా? ఈ లోకము ఒక నటనాలయం, అందరూ నటులే, నటించేవారు, నటనే జీవితంగా కొనసాగిపోయేవారు మనుషులు. జీవితం అంతా పాపానికి నిలయం, పాపానికి గృహంగా ఉంది. ప్రేమ లేని ఈ జీవితాలు ఎప్పటికైనా శూన్యమే మిగులుతుంది కానీ ఇంకా ఏమీ లేదు. కానీ అందాలు ఎన్నున్నా, ఆనందం ఎంతున్నా, దేవుణ్ణి సేవించడంలో, దేవుని సేవ చేయడంలో ఉన్న దివ్యానుభూతి ఇంకెందులోనూ లేదు. లోకంలో ఉన్న ఆనందాలు, నటనలు, సంతోషాలు, పాపము ఇచ్చే ఆనందము, ఇవంతా కూడా శూన్యానికి నడిపిస్తుంది. కానీ దేవుని సేవ చేసే బ్రతుకులు, ఆయన్ను సేవించే బ్రతుకులు దివ్యమైన అనుభూతితో నింపబడతాయని ఈ పాట చెప్తుంది.
నేటి వాగ్దానం యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పదహారో వచనం. కావున ఐగుప్తు నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గముండును. ఇక్కడ రాజమార్గముండును అనే మాట స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో దేవుని ప్రణాళిక, దేవుని ప్రజల విడుదల కనిపిస్తుంది. భ్రష్టులైన నా ప్రజలను నేను విడిపిస్తాను, యూదా వారిని సమకూరుస్తాను అని దేవుడి అధ్యాయంలో అంతట్లో మాట్లాడడం మనం చూడొచ్చు. నిజమే, మన జీవితాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టత్వం రావడం, దేవునికి దూరం అయిపోవడం సహజం. చెరలోనికి మనుషులు దేవుని నుండి విడిపోయిన తర్వాత, దేవునికి దూరం అయిన తర్వాత అపవాది చెరలోనికి వెళ్ళిపోతుంటారు, రకరకాల బంధకాలలో ఇరుక్కుపోతుంటారు. ఈరోజు మనల్ని రకరకాల బంధకాల్లోనికి అపవాది తీసుకుని పోతూ ఉండొచ్చు. భ్రష్టత్వం అంటే ఏంటండి అంటే తెలిసి తెలిసి పాపం చేయడం, తెలిసి కూడా తప్పు చేయడం. ఈ పని చేస్తే దేవుడు దుఃఖపడతాడు, ఈ పని వల్ల నా నుండి పరిశుద్ధాత్ముడు వదిలి వెళ్ళిపోతాడు, అపవాది నన్ను ప్రేరేపిస్తున్నాడు అని తెలిసి కూడా కొంతమంది కావాలనే పాపం చేస్తూ, కావాలనే తప్పు చేస్తూ భ్రష్టులుగా భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతుంటారు. కొంతమందితో మనం మాట్లాడినప్పుడు, దేవుని గురించి చెప్పడానికి ప్రయత్నించినప్పుడు, వారిని ఒప్పిస్తూ దేవుని మాటలు చెప్తుంటే వారు గుర్తించరు సరికదా, మన మాటలను హేళన చేస్తూ ఉంటారు. నరకం ఆత్మ కొరకు సిద్ధపరచబడింది అని చెప్పినప్పుడు, బ్రతికి ఉండగానే దేవుణ్ణి తెలుసుకో అని మనము హెచ్చరించినప్పుడు, చనిపోయాకప్పుడు చూసుకుందాంలేండి, అప్పటి వరకు నచ్చింది చేసుకుంటూ పోతామనే వాళ్ళు కూడా అక్కడక్కడ మనకు తారసపడుతుంటారు. అయితే భ్రష్టత్వం అంటే ఇదే అని చెప్పొచ్చు. తెలిసి కూడా, హెచ్చరిస్తున్నా కూడా, తెలియజేస్తున్నా కూడా గ్రహించకపోవడమే భ్రష్టత్వం. నరకానికి కూడా సిద్ధమైపోవడమే మనిషి యొక్క భ్రష్టత్వం అని చెప్పొచ్చు. దేవుడు మాట్లాడుతున్నాడు, తన ప్రజలను తిరిగి పోగు చేస్తానని. తన కృప జాలిగల హస్తాలు తెరిచి ఉంచి దేవుడు సమకూర్చడానికి ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ఇశ్రాయేలుకు, ఆనాడు ఇశ్రాయేలుకు సముద్రంలో రాజమార్గంను ఏర్పరిచి ఆ ప్రజల శేషమునకు అష్షూరు నుండి వారు వస్తున్నారని గుర్తించి వారికి రాజమార్గమును సిద్ధపరిచిన దేవుడు ఈరోజు నీ భ్రష్టత్వాన్ని విడిచి దేవుని వైపు తిరిగితే ఆయన నీ కొరకు రాజమార్గం ఏర్పాటు చేస్తాడు, నీ ప్రతి పాపం నుండి విడిపిస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు కొరకు రాజమార్గం సిద్ధపరిచి అరణ్యంలో మార్గం చూపించాడు. ఎర్ర సముద్రంలో ఆరిన నేల వంటి మార్గమును వేశాడు. దాస్యం నుండి కానానుకు మార్గం వారికి చూపించిన వాడు దేవుడే. మరి ఈరోజు మన బ్రతుకుల్లో దేనిని దేవునికి ఆయాస్కరంగా ఉన్నప్పటికీ మన భ్రష్టత్వాన్ని విడివక దేవుని చెంతకు రాలేకపోతున్నాం. మన భ్రష్టత్వాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినప్పుడు, ఆయనకు ఆయాస్కరమైన వాటిని విడిచిపెట్టినప్పుడు, ఆయన నడిపింపుకు ఒప్పుకున్నప్పుడు దేవుడు నిన్ను రాజమార్గంలో నడిపిస్తాడు. దేవుని అధికారానికి ఒప్పుకుంటే నీ మార్గాలు సరళం చేస్తాడు అంటాడు సామెతల గ్రంథకర్త. మన మార్గాలు సరళం కావాలంటే మొదట మనలో ఉన్న అపరాధములను, భ్రష్టత్వాన్ని విడిచిపెట్టాలి. దేవుని పిలుపును గ్రహించాలి. దేవుని నడిపింపుకు ఒప్పుకోవాలి. రాజమార్గంలో నడిపించేవాడు నీ దేవుడు. సమకూర్చే దేవుని అధికారానికి ఒప్పుకుంటే, భ్రష్టత్వాన్ని విడిచి ప్రభువు చెంత చేరి ప్రార్థిస్తే ఆయన నీ కొరకు మార్గాన్ని సిద్ధపరిచి సరళమైన మార్గంలో, రాజమార్గంలో నిన్ను నడిపించడానికి ఉదయం ఇష్టపడుతున్నాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలుల కొరకు ఆరిన నేలను మార్గంగా, అరణ్యంలో మార్గంగా, దాస్యం నుండి సమృద్ధికరమైన కానానుకు మార్గమును చూపించిన గొప్ప దేవుడు. ఈరోజు మా ప్రియులు ఏకీభవిస్తున్న వారు ఎలాంటి బంధకాలలో ఉన్నారో, ఎలాంటి అపరాధములో తెలిసి కూడా దోషంలో పడిపోతూ నీకు ఆయాస్కరంగా ఎవరైనా ఒకవేళ ప్రవర్తిస్తున్నారేమో, వారిని వాగ్దానం చేత మీరు తట్టండి, మేల్కొల్పండి. మీ వైపు తిరిగినప్పుడు వారి మార్గాలు సరళపరచబడతాయని, రాజమార్గంలో నడిపించే దేవుడు అని నీ అధికారానికి ఒప్పుకున్న ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దాన నెరవేర్పును దయచేసి వారికి నూతన మార్గాలను దయచేసి నడిపించువాడు నీవని కృప చూపించమని అడుగుచు యేసే నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all.